రాను ఒక్క గడియ, పోను ఒక్క గడియ, అక్కడొక్క గడియ, ముక్కాన 3 గడియల కవలవంత అన్నం తిని వస్తా. తినచ్చదాకా దానం బంధు పెట్టకూరి, ధర్మం బంధు పెట్టకూర్రి. వారి కాడే కన్న తల్లి కట్టెడే చుట్టాలు అయ్యే ఆత్మ బంధు అన్నారు. కొంపల కోట్లున్నాయి కానీ కట్టె పెట్టినాడు కాసుగల్ల ఎంబడి రాదు. తల్లి గర్భంలోకి వెళ్ళి రాగా మానవుడు తెచ్చిందేం లేదు, రేపు పోయేది ఏం లేదు. ఆడిదైతే బొందల పెట్టంగా ఏమంటారు? తెంపన దీని జాకెట్, తెంపన దీని జాకెట్ అంటారు. మొగోడైతే బొందల పెట్టంగా తెంపన వీని మొందారం అంటారు. ఆ తల్లి గర్భంలోకి వెళ్ళి రాగా మానవుడు తెచ్చింది లేదు, రేపు బొంద గొంతవో ఏది లేదు. భూమి మీదకి వచ్చిన 4 రోజులు మంచి పేరు చెడు పేరు తప్ప మరోటి ఎంబడి రాదు. 100 ఏళ్ళ ఆయుష్ అన్నారు, 1000 ఏళ్ళ కీర్తన్నారు. కొడుకులారా తాతలు ముత్తాతలు రాజ్యమేలి రాజ్యం కొంత పోలేదు, దేశమేలి దేశం కొంత పోలేదు. రేపు మనం మరణమైనా మనెంబడి ఏం రాదు. కొడుకులార ప్రధానులని ఏడుగురు ప్రధానులకు రాజ్యం అప్పచెప్పిండు, దేశం అప్పచెప్పి రాజెక్కే గుర్రం ఉన్నదే. మాలలాక గుర్రము, మాదర సోదు గుర్రము, నీలుబూతు గుర్రము, నిప్పులాది తేజ గెలుపు కోరు పాములాది బండి. గుర్రానికి నల్ల మందునాం పిల్ల బుట్ట నీళ్ళు ఉక్కు శనగలు పెట్టుకోని ఇప్పుడే లోగిళ్ళ బేటికి పోతానా అని గుర్రానికి అటువంటి ఎడవ కాలు గట్టి, ఎండు రవ్వ గచ్చే, కుడికాలు గట్టిండు, పౌరు రవ్వ గచ్చే, నడుముల్ల గట్టిండు నాగమల్లెలు. వంకనడిగేసి వర్షం మీద వడదుడికి భార్యలో ఇళ్లకు ఎట్లా వస్తున్నాడు రాజాన రాజు, ఎట్లా బయలుదేరి వస్తున్నాడు. ఓరి పొడుత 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 పొద్దు వరుసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు వరుసరా నాగులో నాగమలే దారిలో. అరే ఓరి పొడుత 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 పొద్దు వరుసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు వరుసరా నాగులో నాగమలే దారిలో. ఓరి పూత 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 పూలు ఊచరా నాగులో నాగమలే దారిలో, పూలు ఊచరా నాగులో నాగమలే దారిలో. ఓరి కాద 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 వెన్నెల కాదే నాగులో నాగమలే దారిలో, వెన్నెల కాదే నాగులో నాగమలే దారిలో. ఓరి ఎన్నల్ల కారాసు ఎడవత్తదే నాగులో నాగమలే దారిలో, ఎడవత్తదే నాగులో నాగమలే దారిలో.
గుప్పించి ఆ రాజు గుర్రం ఎక్కరా నాగులో నాగమలే దారిలో, గుర్రం ఎక్కరా నాగులో నాగమలే దారిలో.
ఒప్పించి ఆరాజు గుర్రమెక్కరా నాగులా నాగవల్లే దారి గుర్రమెక్కరా నాగులా నాగవల్లే దారిలా.
గుర్రం పోతున్నది గురుడే పోతున్నాడు,
గుర్రం పోతున్నది గురుడే పోతున్నడా,
ఓరి గుర్రం పోతున్నది గురుడే పోతున్నాడు.
గుర్రం పోతున్నది గురుడే పోతున్నాడా.
ఓరి డెక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము,
ఎక్కడెక్క గుర్రము దేవదారి గుర్రమా,
అది నామత పల్లిన్నదా నడిగడ్డ లెక్కనా,
అమృతపల్లి నడా నడి గడ్డలెక్కనా,
ఓరి నామత పల్లిన్నదా నడిగడ్డ లెక్కనా,
అమృతపల్లి నడా నడి గడ్డలెక్కనా.
ఓరి పిండి బెల్లం బుక్కరా పిడి లెక్కలేసనా,
ఇంటి బెల్ల బుక్కెడా పిడి లెక్కలేదనా,
పిండి బెల్లం బుక్కరా పిడి లెక్కలేసనా.
ఇంటి బెల్ల బుక్కెడా పిడి లెక్కలేదనా.
భార్య లోకిళ్ళకు భర్తే వస్తున్నాడు,
భార్య లోగిళ్ళకు భర్తే వస్తున్నాడా,
ఓరి భార్య లోకిళ్ళకు భర్తే వస్తున్నాడు.
భార్య లోగిళ్ళకు భర్తే వస్తున్నాడా.
ఓరి వచ్చాడు భర్త అంతో ఎవరు చూసేనా,
పచ్చడి భర్త నువ్వు ఎవరు చూసేనా,
ఓరి వచ్చాడు భర్త అంతో ఎవరు చూసేనా.
పచ్చడి భర్త నువ్వు ఎవరు చూసేనా.
ఈ ఏడేడు మేడలలో కన్న తల్లి
ఏడు మేడలలో ఆగల తల్లిరా,
ఓరి వచ్చాడు భర్త అంతో కన్నుల చూసేనా.
పచ్చడి భర్త నువ్వు కళ్ళ చూసేనా.
వచ్చేడి భర్తని కళ్ళ చూసింది. నా పుణ్యరాతి పుత్రుడు పూసల్ల దారము మెడలోని బతుకమ్మ తలపై కొడుకు వస్తున్నాడు. వచ్చి రాకడ తరిగిన పచ్చి పాలతోని పాదాలు కడుక్కుంటా పాదాల పడ్డాయి పైన తల్లుకుంటున్నా అని ఆ కన్న తల్లి ఏగో కనకవతి చెంబుతోని ఉత్కాలు చేతని వల్లి పట్టుకున్నది. అన్నమాట తప్పింది కాదు, అబద్ధమాడింది కాదు, భర్తతోని భాగ్యం అనుకున్నది, మోంతోని మోక్షం అనుకున్నది. అన్నల రాజమడివి రాజం అనుకున్నది, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అనుకున్నది, చేసుకున్న భర్త రాజ్యం సవరాజ్యం అనుకున్నది. నా తరుణాల ఆడోళ్లకు భర్తను మించిన భాగ్యం లేదంటారు, మొగని మించిన మోక్షం లేదంటారు. ఆడోళ్ళ అవతారం ఎత్తినప్పుడు కన్నోని పేరు నిలబెట్టాలి, కొన్నోని పేరు నిలబెట్టాలి. అవలాల ఆడోళ్ళు బొంద పేరు మొయ్యొచ్చు కానీ నింద పేరు మొయ్యరాదు. ఆ కన్న తల్లి చెంబుతోని ఉత్కాలు చేతని వల్లి పట్టుకొని నా భర్త వస్తున్నాడు, నా భర్త రామిరెడ్డి మహారాజు లోగిళ్ళకు వస్తున్నాడా అని చెంబుతోని ఉత్కాలు చేతని వల్లి పట్టుకొని ఆ బాల కనకవాతి భర్త వేడికి ఎట్ల వస్తున్నది ఓ తల్లాలా.
ఆగో కన్న తల్లి కనకవతి దేవి నా భర్త వస్తున్నాడా అని ఆగో ఎడ్డివాడు భర్త అని ఎక్కిరియరాదు, గుడ్డివాడు భర్త అని గునిపియరాదు, ముసలివాడు భర్త అని మూతి పొట్టోడు రాదు, నల్లి కుట్టోడు మోడాని నవ్వుల పాలియరాదు. అన్న రాజ్యం అడివి రాజ్యం, కొడుకుల రాజ్యం, కొండ రాజ్యము. ఆగో చేసుకున్న భర్త రాజ్యమే ఆడదానికైనా సవరాజ్యం అంటారా అని అత్తమామ సేవలు ఎత్తుగా ఏసేటి అల్లి రాని భర్త సేవలు బహు గొప్ప ఏస భాగ్యవతి సద్గుణాలు కలిగిన సక్కని కనకవతి దేవి. ఆగో నా భర్త వస్తున్నాడా అని ఎట్లా బయలుల్లి వస్తున్నది కనకవతి దేవి.
ఎట్లా వస్తున్నది? పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండో ఏమన్నా పోయిలాల గొబ్బియాలలో.
పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు
పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండో ఏమన్నా పోయిలాల గొబ్బియాలలో.
పొద్దు
రెండు పొద్దులే రెండు
అన్న కుదర మీద తుమ్మెదలే రెండో ఏమన్నా పోయిలాల గొబ్బియాలలో.
పొదల మీద
దేవి
యా గంగమ్మారల మీద గవ్వలు వేలినట్టు
ఎవరు వెళ్ళినట్టు
యా భర్త ఉన్న బేటీకైనా బాల ఎదురావట్టే. యా మూగల్లా దర్వాజాలు ముందుగా దాటేనా, గంటల్లా దర్వాజాలు ఘనముగా దాటుతున్నదమ్మా. యా పొదల మీద యా భర్తను కన్నుల్లా కళ్ళవారు చూసేనా, యా భర్తను కన్నుల్లా కళ్ళవారు చూసేనో. నాదా ఓ నాదా, యా నాదా ఓ నాదా, యా తెచ్చిన ముద్దాలు చూడు ఓ దేవుడా, యా ధరణి మీద పెట్టినది కనకవాది, భర్త కుడి ప్రాణం అడిగే ఓ దేవుడా, యా కుడి సెంపకులతోటి నారాయణ,
చల్లగా వర్ధిల్లు దేవి.
భర్త కుడి పదాలు చూసే ఓ దేవుడా, యా ఎడమ ప్రాణం అడిగే కనకవాది, యా ఎడమ సెంపకులతోటి ఓ దేవుడా, భర్త ఎడమ పదము చూసే నారాయణ, యా నీ వల్ల భర్త కాడా ఓ దేవుడా,
భర్త పాదాలు గిట్ల కడుగుతారు వెనకటి ఆడోళ్ళు.
యా నీ వల్ల ఇచ్చినది కనకవాది, యా నీ వల్ల ఇచ్చినది కనకవాది,
నీ వల్ల ఇచ్చినది కనకవతి.
యా రావయ్య ప్రాణాల ఓ నాదా,
ఏ
రావయ్య ప్రాణనాథ ఓనాదా,
రావయ్య ప్రాణాల
నీ రోగం పాడుగాను.
రావయ్య ప్రాణనాథ ఓనాదా,
మన రంగుల మేడలకయ్యా ఓ నాదా,
అయ్యో
రంగుల మేడలకయ్యా ఓనాదా,
యా నాదను రావయ్యా ఓ నాదా,
అయ్యో
నువ్వు రావయ్యా ఓనాదా,
నాదను రావయ్యా ఓ నాదా,
నాద నువ్వు
అయ్యయ్యన బామారో నా దైవమారే, అయ్యయ్యన బామారో నా దైవమారే. ఓరి మెచ్చిన మెచ్చిన నిన్నల మెచ్చిన,
మెచ్చిన మెచ్చినా నిన్నల మెచ్చినా,
ఓరి మెచ్చిన మెచ్చిన నిన్నల మెచ్చిన,
మెచ్చిన మెచ్చినా నిన్నల మెచ్చినా,
అయ్యో నిన్నల మెచ్చిన నీ బుద్ధి నచ్చిన,
నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
నీ సిలికల మొక్క ఊసిన వై ఉన్నది దేవి, నీ సిలికల మొక్క ఊసిన వై ఉన్నది,
నీ తిరగల మోక ఓచిన వై ఉన్నది, మోక ఓచిన వై ఉన్నది,
నీ యువతల మొక్క ఊసిన వై ఉన్నది,
మోక ఓచిన వై ఉన్నది,
నీ
చిన్నవై ఉన్నవా రైకాలు లేకరా రందితోటి ఉన్నవా సొమ్ములు లేకరా సుమతీలు ఉన్నవా?
నీ రైకాలు లేకనా రందితోటి ఉన్నదా, ఈ సొమ్ములు లేకనా సొమ్మసిల్లి ఉన్నదా? ఆగో ఏమి కాదారణము దేవి,
ఏమి రామ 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 నాతోటి చెప్పరాదే రామ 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 కలగల్ల మొగవేమో రామ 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 కలదప్పి ఉన్నదేమే రామ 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 కలగల్ల మొగవేమో రామ రామ
అయ్యో నాతోడి చెప్పరాదే రామ రామ, నీ కలగల్ల ఒకవేమో రామ రామ, అయ్యో కల తప్పి ఉన్నదే రామ రామ, నీ సిలికల్ల మొక్కమేమో రామ రామ, అగో చిన్నబోయి ఉన్నదే రామ రామ,
చిన్నవై ఉన్నదేమే రామ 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 భయమేల చిన్నదానా రామ రామ
అయ్యో భయమేల చిన్నదానా రామ రామ, నీ పాదుల నేనున్ననమ్మా రామ రామ,
బాధలు నేనున్ననమ్మ రామ రామ
అయ్యో పువ్వులేల చిన్నదానా రామ రామ,
పువ్వులే చిన్నదానా రామ రామ
నీ భుజమందు నేను ఉన్నా రామ రామ.
పూజవందు నేను ఉన్నా రామ రామ.
దేవి
ఏయ్
రాజాన రాజు భార్యవు, దేశాన దొర భార్యవు,
ఆ
రోజు కిలకిల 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 నవ్వుకుంటా నా బేటి కచ్చి పాదాల వడ్డ నిన్ను పైన చల్లుకున్నావు.
ఆ ఆ
ఏ భార్య ఏ భర్తకు సేవలు చేయని సేవలు నువ్వు చేస్తున్నావు.
ఆ
నీ బుద్ధికి మెచ్చిన జ్ఞానానికి మెచ్చిన బాబా రాజాన రాజులు దేశాన దొరలవు.
ఆ ఏయ్ ఆ
ఎటు చూస్తే పట్నం 20 ఆమడ, తోకదారు పట్నం 90 ఆమడ.
ఆ
రాజ్యం పెద్దదున్నది, దేశం పెద్దదున్నది. మనకు గర్భాన భగవంతుని మొక్కక ముందు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు కోటరెడ్డి, చిన్న కొడుకు శ్రీకృష్ణుడు.
ఆ ఆ
రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, యావదాస్తున్నది.
ఆ
మనకేం తక్కువ ఉన్నది బామ చిన్నదానా. ఆగో ఓ బామ మాపు చూస్తే మన పట్నం మల్లెల వంగడున్నది, పొద్దు చూస్తే మన పట్నం పొన్నాల వంగడున్నది. రాజ్యం పెద్దది, దేశం పెద్దది, మనకు వచ్చిన బాధ లేదు. కమలం అంతన్నం పెడితే కచ్చిరి కాడికి పోతా. మరి గిట్ల కాడి పంచాయతీలు, అలుముకల పంచాయతీలు, అన్నదమ్ముల పంచాయతీలు, ఎన్నో పంచాయతీలు బాగుపడ్డటువంటి కచ్చిరి కాడ వెయ్యాలి. కమలం అన్నం పెడితే కచ్చిరి కాడికి పోతా. కమలవంత అన్నం పెట్టవే ఓ బాబా కనకదాతి. పెట్టు అన్నం.
పదనయ్య నాదా, నీకన్నా ఎక్కువ నాకెవరు లేరు నాకన్నా ఎక్కువ నీకెవరు లేరయ్యా. ఆగో ఇప్పటికప్పటికన్నను నాదా ఏ ఆడదానికైనా అన్నల రాజ్యం అడివి రాజ్యము, ఆగో కొడుకుల రాజ్యం కొండ రాజ్యము, చేసుకున్న భర్త రాజ్యం ఏ ఆడదానికైనా సవరాజ్యం అంటారు.
అది అదే
అత్తమామ సేవలు ఎత్తుగా చేసేటి అల్లిరాణిని నేను. నా గర్భవాసం అందు నాకిద్దరు కొడుకులు, పెద్ద కొడుకు కోటరెడ్డి రాజు, చిన్న కొడుకు శ్రీకృష్ణారెడ్డి, ఇద్దరు కొడుకులు నాకున్నారు. 66 రాజ్యాల మదిలో ఒక పండితునివి నీవు, 77 దేశాలకు దేవలోక చక్రవర్తులము మనము. అట్ల సంపద ఉన్నది నాదా, ఇట్ల భాగ్యం ఉన్నది, కోరు పొగుడల్ల కోయల మందలు నాదా. ఇక మనకేమో తక్కువ లేదు, ఆనందమైన రాజ్యము లోపల నాదా నువ్వు కూర్చోవయ్యా అని భర్తకు కుర్చీ పీటలేసి వంటశాల వేడికాట ఓ దేవుడా,
వేడికాడ ఓ దేవుడా,
యా వంటశాల వేడికాట ఓ దేవుడా,
వంటశాల వేడికాడ ఓ దేవుడా,
యా తల్లి రాన వచ్చినది నారాయణ,
తల్లిరాన వచ్చినది నారాయణ,
యా తల్లి రాన వచ్చినది ఓ దేవుడా.
తల్లిరాన వచ్చినది ఓ దేవుడా.
వంటశాల వేడికి వచ్చింది 66 గురుల నేతల మజ్జిగ 76 గురుల శివన్నాయి పెరుగుతోటి అప్పుడప్పుడు వేసింది సప్పడి అప్పాలు సార పలుకులు నేతి గారెలు నేతి బూరెలు తయారు చేసింది. యా కూర్చుండు ప్రాణాల ఓనాలా,
పురుషుడు ప్రాణాల ఓనాలా,
నాదా కుర్చీ పీఠాల పైన ఓనాలా,
కూర్చో బావా.
కుర్చీ పీఠాల పైన ఓనాలా,
పీఠాల పైన ఓనాలా,
నాదా నువ్వు కూర్చోవా ఓనాలా,
నలుగు కూర్చోవా ఓనాలా,
నాదా నీకన్నా ఎక్కువ అనే ఓనాలా
అయ్యో నీకన్నా ఎక్కువనే ఓనాలా,
అని బంగారు పల్లెంబులు అనా ఓ దేవుడా,
బంగారు బల్లములోనా ఓ దేవుడా,
యా బంగారు పల్లెంబులు అనా ఓ దేవుడా,
బంగారు బల్లములోనా ఓ దేవుడా,
యా అన్నమ్ము పెట్టబట్టే కనకవాటి
పెట్టబట్టే కనకవాటి.
అమ్మలారా అక్కలారా ఆలకించేటి దాతలారా ఎనకటి కాలము లోపల భర్తలు ఏదన్నా పని మీద బయటికి పోతే భార్యలు అనేది భర్త వచ్చే రాకడ అన్నం తినపోయేదాట, నీళ్లు తాగపోయేదాట. కానీ ఈ కాలం ఆడోళ్ళకి అంత సినిమా లేదు.
లేదు లేదు,
భర్త ఏదన్నా పని మీద బయటికి వెండనుకో
రాని తలపడరా రికాముతాడు.
వాడు ఓని శర్రవాడు సత్తేంది అని మంచి మంచి అన్నం తింటారు, మాడు చక్కర ఉంచుతారు ఈ బండలింగం పల్లె నా తల్లులు. కానీ గట్టనుకోలేదు కన్న తల్లి, ఆ తల్లి కనకవతి దేవి నా ప్రతి నాకు ప్రత్యక్ష దైవం అనుకోని భర్తకు బంగారి పల్లెవు లోపల యా తెల్లని అన్నము పెట్టే కనకవతి,
తెల్లని అన్నము పెట్టే కనకవాటి,
యా తెల్లని అన్నము పెట్టే కనకవతి.
ఇక తెల్లని అన్నము పెట్టే కనకవాటి.
నాదా ఇగో బంగారు పల్లెలో నీకు అన్నం పెట్టినా ఇక కడుపు నిండా భుజించి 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 ఆ బుర్ర వేస్తాను.
ఓయ్ ఆ ఆ
పిచ్చిదానా.
వినాయకు లెక్క
అవునే, ఏం సంపాదించడం అని అడిగితే ఏం చూపెట్టానే?
ముంగట బోర్రా వెనక బిర్రా పెడతావు.
అవునే, రోజు ఉప్పు కారం తిన్న చెత్త ఊరకుంటుత్తగుంటదా బావా అని
ఆ ఆ
ఊళ్ళు పారువాడ
కవలవన్న తింటనాని అగో రాజాన రాజు చుక్కలోన సందమామ ఓలచ్చ గుమ్మడి సక్కని రాజు చూడే ఓలచ్చ గుమ్మడి.
సుక్కలోన సందమామ వలచ్చ గుమ్మడి, సక్కనిగా రాజు చూడే వలచ్చ గుమ్మడి.
ఈ చుక్కలోన సందమామ ఓలచ్చ గుమ్మడి సక్కని రాజు చూడే ఓలచ్చ గుమ్మడి.
సుక్కలోన సందమామ వలచ్చ గుమ్మడి, సక్కనిగా రాజు చూడే వలచ్చ గుమ్మడి.
ఈ సన్నవారి బియ్యమాట ఓలచ్చ గుమ్మడి, సలవల్ల వంటలాట ఓలచ్చ గుమ్మడి.
సన్నవారి బియ్య వాట వలచ్చ గుమ్మడి, సరవల్ల వంటలాట వలచ్చ గుమ్మడి.
ఈ బీటి వారి బియ్యమాట ఓలచ్చ గుమ్మడి, బిందల్ల వంటలాట ఓలచ్చ గుమ్మడి.
ఇక వీటి వారి బియ్య వాట వలచ్చ గుమ్మడి, నిన్నల్ల వంటలాట వలచ్చ గుమ్మడి.
ఈ దొడ్డు వారి బియ్యమాట ఓలచ్చ గుమ్మడి, దొంతుల్ల వంటలాట ఓలచ్చ గుమ్మడి.
ఇక దొడ్డు వారి బియ్య వాట వలచ్చ గుమ్మడి, దొంతుల్ల వంటలాట వలచ్చ గుమ్మడి.
ఈ అల్లి బిల్లి కలిపినాడే ఓలచ్చ గుమ్మడి, తొలి బుక్క తినబట్టే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో అల్లి మిల్లి కలిపినాడే వలచ్చ గుమ్మడి, తొలి ముక్క తినబట్టే వలచ్చ గుమ్మడి.
తొలి బుక్క తిన్నడేమో ఓలచ్చ గుమ్మడి, మలి బుక్క లేపినాడే ఓలచ్చ గుమ్మడి.
ఇక తొలి ముక్క తిన్నడేమో వలచ్చ గుమ్మడి, మలి ముక్క లేపినాడా వలచ్చ గుమ్మడి.
నీ అడిగల్లా అన్నమాట ఓలచ్చ గుమ్మడి, అన్న వల్ల తినబట్టే ఓలచ్చ గుమ్మడి.
అయ్యో అడిగల్లా అన్నమాట వలచ్చ గుమ్మడి, అన్న వల్ల తినబట్టే వలచ్చ గుమ్మడి.
రాజాన రాజు దేశాన దొర బామ ఎంత ముద్దుగా చేసినవే, కాకపాకాలు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయే బామ అని కౌలవన్నం రాజాన రాజు ఏనాడు తింటున్నాడో చూడూరు ఎవలాల.
నేను హోటల్ పెడితే మంచిగా నడుస్తుంది ఊళ్ళో.
నవ్వేటోళ్ళను ఏడిపిస్తాడు పరమాత్ముడు, ఏడ్చేటోళ్ళను నవ్విస్తాడు. ఆగో కూర్చడు సంబరం వచ్చిన మనిషి భూమి మీద బతకబోడు, కట్ట వచ్చిన మనిషి బతకబోడు, ఎల్లకాలం కట్ట ఉన్న మనిషి బతకబోడు, ఎల్లకాలం సంబరం ఉన్న బతకబోడు. భగవంతుడు రాసిన రాతలు తప్ప ఈ గోడకు రాసిన రాతలు తప్పుతాయి గాని రాజాన రాజు కవలవన్నం ఏనాడు తింటున్నాడా? తొలి బుక్క నోట్ల పెట్టుకొని కవలవన్నం తినబోతుంటే అయ్యో మింగపోతే మింగరాదు ఓ దేవుడు,
ఇక మింగబోతే మింగరాదు ఓ దేవుడా,
అయ్యో మింగపోతే మింగరాదు ఓ దేవుడా,
మింగబోతే మింగరాదు ఓ దేవుడా.
మింగపోతే మింగత్తలేదు రాజాన రాజుకు, కక్కపోతే కక్కత్తలేదు. ఆగో కళ్ళల్లో ఏమో వరులు కనబడుతున్నారు. ఓరి వారి రామిరెడ్డి మహారాజా, ఎల్లడికి నీ భూమి నూకలు ఎల్లిపోయిన ఎలి ఆయువు నిండిందిరా. రార కొడుకాని గోటపడి కాలపాత వేసి గుంజుతున్నారు. అయ్యో రాజా.